పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So 2025 August నెలలో గణేష్ ఫెస్టివల్ అనండి, వినాయక చవితి పండుగ వచ్చింది. ప్రతి సంవత్సరం వస్తుంది, ఈ సంవత్సరం కూడా వచ్చింది. సో దేనికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఈ కార్యక్రమాలు ముఖ్యంగా ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమంగా ఉన్నది. ముఖ్యంగా హైందవ ధర్మం అనండి, హిందూ ధర్మానికి సంబంధించానండి. సో తెలంగాణ రాష్ట్ర పోలీసు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. ముఖ్యంగా దీన్ని బీజేపీ అనుబంధ విభాగాలు మొదటి నుంచి కోఆర్డినేట్ చేస్తున్నాయి. ఇప్పుడు అది పెరిగింది. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు బాలగంగాధర తిలక్ స్వాతంత్రం పిపాస్తున్న ఆ రోజుల్లో చేశారు. సరే, దేశ స్వాతంత్రంలో దాని వంతు పాత్ర అది నిర్వర్తించింది. అందుకోసం వినాయకుడిని పూజిద్దాం, ఆయనకు రుణపడి ఉంటాం. సో ఈ క్రమంలో మారుతున్న కాలమాన పరిస్థితులకి యూత్లో ఇది ఒక ట్రెండ్గా మారింది. చందాలు వసూలు చేయటం, కార్యక్రమం నెరవేర్చించడం, సో ఆ విధంగా ఉన్నది. సో భక్తి వైపు వెళితే ప్రాబ్లం ఏం లేదు. సో శాంతి భద్రతలకి ఇది చేసేసి గొడవలు, ఇతర దొంగతనాలు వైపు పోకుండా ఉంటే మంచిది. సో అందుకోసం పోలీసులు కూడా, తెలంగాణ పోలీస్ ఏదైతుందో, తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ కొన్ని నియమ నిబంధనలు ఈ సందర్భంగా ఏర్పాటు చేసింది. పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవ కమిటీలు ఆయా ప్రాంతాల్లోని విగ్రహాలను ఏర్పాటు చేసుకునేటువంటి వాళ్ళు, ఉత్సవాలు నిర్వహించదలిచిన వారు ముందుగా వాళ్ళ పోలీస్ స్టేషన్ పరిధిలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయాలి. సో తద్వారా పోలీసులు కూడా నోటీస్ చేసుకుంటారు. సహజంగానే ఈ ప్రాంతానికి కానిస్టేబుల్ని అలాట్మెంట్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చి అవి రాసుకుంటారు కూడా. కొంతమంది చిన్నవి పెట్టుకుంటారు, కొంతమంది పెద్ద పెట్టుకుంటారు. పెద్ద పెట్టుకున్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు, వాళ్ళు కొంచెం ఫాలోఅప్లు చేస్తారు, కొంత ఇన్కమ్ కూడా ఉంటుంది. అన్నదానం కమిటీలు, పులిహోర కమిటీలు, పూజల కమిటీలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. సో తగిన జాగ్రత్తలు తీసుకుంటే ముందుకెళ్ళాలి. ఇప్పటికే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కమిటీలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు చేస్తున్న కమిటీలు నేను ఎరుగుదును. సో చాలా కాలంగా నడుస్తున్న ప్రాబ్లం లేదు కానీ చూసుకోండి, రెండు ముఠాలు అవుతూ ఉన్నాయి. రెండు ముఠాలు కాకుండా చూసుకోండి ఇదిగా. సో ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఖచ్చితంగా రెండు ముఠాలే చేసే పరిస్థితి అయితే మనకి కనపడతా ఉంది. ఎప్పుడు రెండు ముఠాలు చేస్తే, లేకపోతే ఆ బజార్ ఒకటి ఒకటి, ఈ బజార్ ఒకటి అనేది. సో డబ్బులు వసూలు చేసుకుని సరే మీ దేవుడు మీ ఇష్టం జరుపుకోండి, దేవుడి మీద కండిషన్స్ ఏ ఉంటాయి. సో కమిటీ వారిదే, ఏమైనా జరిగితే కమిటీ వారిదే పూర్తి బాధ్యత వహించాలి. అందుకోసమే కమిటీ సభ్యుల వివరాలు, ఫోన్ నెంబర్లు పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి. పోలీసులు వచ్చి రాసుకుంటా ఉన్నారు దానికి సంబంధించి, దేనికి సంబంధించింది అది లిస్ట్ ఆఫ్ the రికార్డెడ్గా ఉంది. ఇవాళ రేపు సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. క్రైమ్ జరగడానికి ఆస్కారం లేదు, జరిగిన చోట చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక పబ్లిక్ ప్లేస్లలో విగ్రహాలు ఏర్పాటు చేయదలిస్తే అది గ్రామం అయితే గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి పర్మిషన్, అదేవిధంగా గ్రామం అయితే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పర్మిషను, గ్రామం అయితే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పర్మిషను, లేకపోతే మున్సిపాలిటీ కార్పొరేషన్లు అయితే సంబంధించినటువంటి కమిషనర్ల యొక్క మున్సిపల్ కమిషనర్ల యొక్క పర్మిషన్ తీసుకోవాలి. ఆ విధంగా అధికారుల అనుమతి తప్పనిసరిగా ఉండాలనేది తెలియజేసుకున్నా, లేకపోతే లేనిపోని ఇబ్బందులు అవుతాయి, ఇతర రకాల సమస్యలు కూడా వస్తాయి. మళ్ళీ పెట్టిన దేవుని ఏది కాదు, చాలా సమస్యగా ఇబ్బందిగా ప్రతి పబ్లిక్ ఇబ్బందిగా కలుగుతుంది. సో ఇక సొంత స్థలాలు, ప్రైవేట్ సొంత స్థలాల నుండి ప్రైవేట్ స్థలాల్లో వినాయక విగ్రహాలు పెట్టినప్పుడు, అంటే గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడు ఆ స్థలానికి సంబంధించినటువంటి వ్యక్తి అనుమతి తప్పనిసరి. ఖచ్చితంగా అవకాశం ఉంటే కాగితం కూడా రాసుకుంటే ఇంకా మంచిది. సో ఇది పెద్దల మిత్రులు. దాంతో పాటుగా ఏర్పాటు చేసినటువంటి ప్రదేశాల్లో ప్రజలకు సంబంధించి ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా నిర్వాహక కమిటీ అయితే బాధ్యత వహించాల్సి ఉంటుంది. చాలా రోడ్లు బ్లాక్ చేస్తూ ఉన్నారు. బ్లాక్ చేసి ఆ విధంగా పోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కొన్ని రోడ్లు అయితే నేను చూస్తూ ఉన్నాను, not only Khammam, not only Telangana, దేశవ్యాప్తంగా కూడా మనం ఇవాళ వచ్చినటువంటి సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. రోడ్లన్నీ బ్లాక్ చేసి పడేస్తున్నారు. చూసుకోండి, ప్లేస్ ఎక్కడ పెట్టాలి ఏందనేది చూసుకోండి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా. ఇక పోలీస్ స్టేషన్ ద్వారా డిఎస్పీ వద్ద అనుమతి తీసుకొని మాత్రమే మైకులు కానీ, సౌండ్ బాక్సులు కానీ, డీజేలు కానీ పెట్టాలి. ప్రజలకు ఎవరిని ఇబ్బంది చేయకూడదు. సో చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, సిక్ అయినటువంటి పేషెంట్స్ ఉంటారు. గుండెలు అదిరేలాగా, చెవులు చిల్లులు పడేలాగా, ప్రజలు నిద్రపోనిలాగా ఈ డీజేలు, మైకులు, సౌండ్ బాక్సులు పెడతా ఉన్నారు. అందుకోసం ఖచ్చితంగా సంబంధించినటువంటి డిసేబుల్స్ ఏదైతే ఉన్నారో సౌండ్ ఇంత పెట్టడం కాదు, సో ఇంత సౌండ్ ఎంతవరకు అంత మటుకే పెట్టండి. అయితే మీ ప్రాంతం ఎంతవరకు జరగకుండా అంతవరకే పెట్టండి తప్పితే దేశమంతా వినబడాలని దగ్గరలో ఉన్న చెవులు చిల్లులు పడేలాగా మైకులు నాలుగు వైపులా మళ్ళీ వైర్లు పెట్టి గల్లీ గల్లీకి పెట్టి మైకులు, సో ప్రజల్ని అంతరాయం కలిగించకండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఇది నేను అనేది కేవలం చాలామంది బీజేపీ లేకపోతే హిందూ మతం అని చెప్పేవాళ్ళు మా పండగలు వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తాయి. హిందూ ముస్లింల పండగలు, హిందువుల పండగ అప్పుడే, ముస్లింలు క్రిస్టియన్స్ అప్పుడు రావంటే హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా బౌద్ధ అయినా సిక్ అయినా జైన్ అయినా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళు ఏ మతం వాళ్ళైనా కూడా ఏ రూల్స్ వర్తించుతురు అవి. సో మైకులు సంబంధించి మైకుల మీద మైకులు పెట్టి ప్రజల్ని ఇబ్బందుల మీద ఇబ్బందులు పెట్టకండి. గంటల తరబడి చదువుకునే పిల్లలు కూడా ఉంటారు, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్ చదువుకునే పిల్లలు, నిరుద్యోగులు ఉంటారు. వాళ్ళు చదువుకోనండి, మీ మైకులతో వాళ్ళు చదువుకోనిట్లేదు. సో అట్లా చెప్పాల్సి వస్తే మళ్ళీ ఏమన్నా అంటే వాళ్ళు భక్తులు అంటారు, కానీ ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. సో రాత్రి 10 గంటల తర్వాత ఈ మైకులు డీజేలు అన్నీ బంద్ చేసి పడేయాలి. ఖచ్చితంగా స్ట్రిక్ట్గా అది అమలు చేయాలి. దాని తర్వాత మండపాల్లో విలువైన మండపాల్లో హుండీలు కానీ ఇతర విలువైన వస్తువులు మాలలేసుకుంటున్నారు, స్వాగతిస్తాను. 9 రోజులు గణేష్ మాలేసుకుంటున్నారు, స్వాగతిద్దాం. మంచిగా హ్యాబిట్యువల్గా బాగానే ఉంటారు వాళ్ళు. సో దీనికి సంబంధించి వీటికి ఏమైనా అక్కడ ఏమైనా దొంగతనాలు ఏమైనా జరిగితే వాళ్ళదే బాధ్యత, మండపం లోపల ఏమైనా జరిగితే. సో దాని తర్వాత విద్యుత్తుకు సంబంధించిన వాటికి సంబంధించి అందరూ తగిలిస్తూ ఉన్నారు. గవర్నమెంట్ దగ్గర గవర్నమెంట్ ఎవరు కట్టాలి, ప్రజలు పరోక్ష పనులు కడతా ఉన్నారు. అందుకోసం కన్సర్న్ కరెంట్ అధికారుల పర్మిషన్ తీసుకోండి. దానికి సంబంధించి అధికారుల పర్మిషన్ తీసుకున్న తర్వాత దానికి సంబంధించి ఆ విధంగా ముందుకెళ్ళాలి. సో మళ్ళీ మీ ఇక్కడ ఇది చేస్తారు, మా హిందువుల పండుగలు వచ్చినప్పుడు అనేది మేము కూడా హిందువులమే. సో హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా మేము ఈ పండుగలు చేసేటప్పుడు ఖచ్చితంగా రూల్ అంటే రూలే, rule is rule, rule for all అనేది తెలియజేసుకుంటాను. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం, తగిలేయటం కాదు. అంతా కరెంట్లు, డీజేలు వీటికి సంబంధించి శాంతి భద్రత వీటికి సంబంధించి ఇది చేయలేని వాళ్ళు, మీరు ఆ కమిటీ నిర్వర్తించలేని వాళ్ళు, మరి మీకెందుకు రా వినాయక చవితి విగ్రహాలు? అది నిర్వర్తించగలిగే నియమ నిబంధనలు పాటించగలిగే వాళ్ళే పెట్టండి అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. సో ఇది హిందువుల పండుగలకు సంబంధించి కాదు, ముస్లిం, క్రిస్టియన్, ఇతర మతాలకు సంబంధించిన వాటికి సంబంధించి కూడా నేను చెప్పేవి వర్తిస్తాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాంతో పాటు కరెంటుకు సంబంధించిన దాంతో పాటు కరెంటు ఫిటప్ చేసేవాళ్ళు ఎవరిని పడితే వాడిని పెడితే పేలుతాయి, ఇవన్నీ సర్క్యూట్ అయితే అది ఆస్తి నష్టం, ఇతర ప్రాణ నష్టం దాకా కూడా జరిగి ఉంటుంది. కాబట్టి కొద్దిగా మంచి కరెంటుకు సంబంధించి కొద్దిగా తెలిసిన వాళ్ళని పెట్టుకొని కొద్దిగా అది మంచిగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటు ఇతరుల ప్రార్థనా మందిరాలకి లేకపోతే ఇతరులకు సంబంధించిన మతాలకు సంబంధించి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఆయా గణేష్ మండపాలు లేకపోతే వినాయకుడి మండపాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వర్తించేటోళ్ళు చూసుకోవాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా విభేదాలకు చోటు ఇవ్వకుండా శాంతి కమిటీలు ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కూడా ఉందని తెలియజేసుకున్నాను. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తిస్తారు, దాన్ని మనం కాదనలేం. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించేటప్పుడు, ఈ కార్యక్రమాలను కంటిన్యూ చేసేటప్పుడు, ఈ కార్యక్రమాలను కొనసాగించేటప్పుడు సో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అవి చేసుకుంటే మంచిదే. కొన్ని లేటెస్ట్ పేరుతోని కొన్ని అశ్లీల నృత్యాలు వస్తూ ఉన్నాయి, రికార్డింగ్ డ్యాన్సుల పేరుతోని ప్రజల్ని పక్కదారి పెట్టే పరిస్థితులు ఉన్నాయి. చట్టం పరిధి మట్టుకు ఓకే, చట్టం పరిధి దాటి బౌండరీ లైన్ దాటి వచ్చినప్పుడు ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఖచ్చితంగా పోలీస్ కేసులకి మీరు బాధ్యులు అవుతారనేది చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ పోలీస్ మీ దృష్టికి తీసుకొస్తా ఉంది. సో దాంతో పాటుగా బలవంతంగా ఎవరైనా చందాలు వసూలు చేస్తే చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తారని తెలియజేస్తాను. సహజంగానే గ్రామీణ ప్రాంతాల్లో జరిగేటువంటి పీర్ల పండగకి ముస్లిం జనాభా హిందువులందరూ సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా నేను ఎరిగిన మట్టుకు, అన్ని చోట్ల జరుగుతున్నా తెలియదు కానీ నేను ఎరిగిన మట్టుకు, నేను కన్న వరకు, నేను విన్న వరకు, నేను చూసిన వరకు చాలా అధ్యయనం చేసినప్పుడు వినాయక చవితికి సంబంధించి అట్లా చెప్తే కొన్ని మా ప్రాంతాల్లో శ్రీరామనవమి కూడా, సో శ్రీరామనవమి ఇంకో సందర్భంలో డిస్కస్ చేద్దాం. సో వినాయక చవితికి సంబంధించి ముస్లిం క్రిస్టియన్స్ కూడా ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. ఎంప్లాయీస్ నేను చూస్తూ ఉన్నాను, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అది 10 రూపాయలు ఇస్తారా, 100 రూపాయలు ఇస్తారా, 500, 1000, 5000 తర్వాత సంగతి, ఎంతో కొంత వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. సో ఆ విధంగా మత సామరస్యానికి ప్రత్యేకంగానే కొన్ని చోట్ల నిలుస్తూ ఎక్కువ చోట్ల ఉన్నది. ఒకటి అర చెదురుమదురు సంఘటనలు అంటూ ఉంచండి, డిస్కస్ చేద్దాం. ప్రభుత్వం ఉంది, పోలీస్ శాఖ ఉంది, చట్టం ఉంది, సరే అట్లా వదిలేయండి. సో ఆ విధంగా ముందుకెళ్తున్న పరిస్థితిని మనం చూస్తాను. చందాలకు సంబంధించి బలవంతం లేదు, ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు అన్నదాన కార్యక్రమాలు, ఇతర పూజలకు సంబంధించి అది సిస్టమేటిక్గా ఇప్పటికే 2 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30, 40, 50 ఏళ్ళు నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి పాత వాళ్ళు ఉంటే అది ఇదవుతుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అది. సో మండపానికి వచ్చే భక్తులకు సంబంధించి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు తాడన్నా సర్వే కడ్డీలైనా అడ్డం కట్టండి, నిలువు కడ్డీలు అడ్డం కడ్డీలు కట్టి అదొక లైన్ లాగా పెట్టే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఆ విధంగా ఇబ్బంది ఉండదు ప్రజలకు కూడా. ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. అందుబాటులో సడన్గా ఇసుక లేకపోతే వాటికి సంబంధించినటువంటి అవి పెట్టుకోండి, వాటర్. సో ఆ విధంగా ముందుకు పోవాలి. ఊరేగింపు నిమజ్జన సమయంలో మందు బాగా తాగి శాంతి భద్రతలకు ఇబ్బంది కలగకుండా చూసే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా తాగిన పరిస్థితుల్లోనే ఎక్కువ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. సో దాంతో పాటుగా 27 అనుకుంటాను ఈ వినాయక చవితి 2025లో చూస్తాను మళ్ళీ ఒకసారి క్యాలెండరు. 27 అండి క్యాలెండరు. 2025 ఆగస్టు 27న వినాయక చవితి స్టార్ట్ అవుతూ ఉంది. సో ఆగస్టు 27 నుంచి నవరాత్రులు అంటే నాకు తెలిసి 4వ తారీఖు దాకా ఉంటుంది. సో హైదరాబాద్ ప్రధానంగా ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. 6వ తారీఖు దాకా అంటున్నారు. ఆ నిమజ్జనాలు ఆ రోజు స్టార్ట్ చేస్తారు. ఆ కమిటీ సంబంధించినటువంటి బీజేపీ అనుబంధ విభాగాలే దీనికి ఎక్కువ చొరవ చూస్తే మిగతా రాజకీయ పార్టీలు కూడా ఇన్వాల్వ్మెంట్ మనకి కనపడతా ఉంది. సో ఆ జాగ్రత్తలు అయితే పాటించుతూ ముందుకు వెళ్ళాలి. సో ఈ చేసే క్రమంలో నేను మీ నోటీస్ తీసుకొస్తాను. సో నవరాత్రులు ఒకరోజు అటు ఇటుగా 9 రోజులు కాకపోతే 11 రోజు అటు చేస్తారు, 11 కాకపోతే 13 రోజులు చేస్తారు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి. సో ప్రభుత్వం దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది, చేయాలి కూడా, దాని కర్తవ్యం అది. ప్రజల మనోభావాలకు సంబంధించి జీవన విధానంలో ఇది భాగంగా ఉన్నది కాబట్టి. దాంతో పాటుగా జనరల్గా సీరియస్గా ఉన్న పరిస్థితులు ఎవరన్నా ఆ 9వ రోజుకు సంబంధించి కొన్ని పరిస్థితులు చేయలేరు. వాడు సీరియస్గా సిక్కులో ఉన్నాడు, ఏమైనా హాస్పిటల్లో ఉన్నాడు, లేకపోతే స్కిడ్ అయ్యి కింద పడి యాక్సిడెంట్ లాగా అయింది అన్నప్పుడు 9వ రోజు సాధ్యం కాకపోతే 11వ రోజు 13 రోజు చేయండి, లేకపోతే 15 రోజు చేయండి. కష్టం ఏమైనా వచ్చినప్పుడు దాన్ని మనం రిసీవ్ చేసుకుని ముందుకెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. కానీ నేను చూస్తూ ఉన్నాను కొన్ని చోట్ల 9 బై 11 బై 13 బై 15 బై 17 రోజు బై 19 రోజు బై 21 బై 23 రోజులు 25 రోజులు 27 రోజులు చేస్తూ ఉన్నారు. సో 9 రోజులు చేయాల్సిన దానికి సంబంధించి 12 రోజులు చేసి మరి ఏందో మరి అది. దేవుడు అంటే దేవుడు గౌరవిద్దాం, నువ్వైనా నేను అందరం గౌరవిద్దాం. 9 రోజులది 15 రోజులు, 17 రోజులు, 19 రోజులు, 21 రోజులు, 23 రోజులు, 25 రోజులు ఏందిరా భయ్? దేవుడికి ఆచార వ్యవహారాలు ఒకటి ఉంది కదా హిందూ సమాజానికి, హైందవ ధర్మానికి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం తప్పితే అది పెడితే అన్ని రోజులు మా గణేష్ మాల కూడా 9 రోజులే కదా, మీరేం తాగి ఊగి ఎగరటానికే. సో అందుకోసం నేను కొన్ని అనుభవాలు చూశాను కాబట్టి ఇది కేవలం ఖమ్మం జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన దేశవ్యాప్తంగా ఆ జాగ్రత్తలు పాటించాలి. లేటుగా చేసే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి నోటీసులు జారీ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. 12 రోజులు, 9 రోజులది 11 రోజులు, 13 రోజులు, 15 రోజులు అంటే ఏదైనా సడన్గా ఏదైనా ఇన్సిడెంట్లు ఏమైనా ఆయా ఫ్యామిలీల కమిటీకి సంబంధించి ఆ ప్రాంతానికి సంబంధించి సెంటిమెంట్స్ ఉంటాయి కాబట్టి దాన్ని గౌరవిద్దాం. అంతే తప్పితే 15, 17, 19, 21, 23, 25 రోజులు ఏందో మరి అది. సో అందుకోసం వాటి మీద నియంత్రణ ఉండాలి. సో ఒకవేళ పోలీస్ దృష్టికి, చట్టం దృష్టికి వచ్చినప్పుడు ఖచ్చితంగా సంబంధించిన కమిటీ మీద చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలి. నవరాత్రులు అంటే నవరాత్రులే, 9 రోజులు అంటే 9 రోజులే. ఇంకొక అదనంగా 2 రోజుల, 4 రోజుల, 6 రోజులు అట్లయితే వేరు సంగతి. కానీ అదే ఎజెండా పెట్టి సరికాదు. సో అందుకోసం వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. సో దాంతో పాటుగా పోలీసు వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ఫాలో కావాలి. ముఖ్యంగా ఈ వెహికల్ డ్రైవర్స్ వినాయక నిమజ్జనానికి సంబంధించి తీసుకురావడం కానీ తీసుకెళ్ళడానికి సంబంధించి ఖచ్చితంగా తీసుకొచ్చేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు కానీ విగ్రహానికి సంబంధించి 27కి ముందే తీసుకొస్తారు. ఇప్పటికే చాలా విగ్రహాలు కూడా పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఆ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా. సో తీసుకొచ్చేటప్పుడు కానీ, తీసుకెళ్ళేటప్పుడు కానీ ఏ డ్రైవర్ తీసుకొస్తున్నాడో అతనికి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, ఆ డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇన్వాల్వ్మెంట్ చేసి అది తెలియజేసే అవసరం. ఎందుకంటే ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. సో కరెంటు తీగలు మించినటువంటి ఇది కూడా తీసుకొస్తున్నారు. వాటి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి కరెంటు తీగలకు మించినటువంటి విగ్రహాలకు సంబంధించి. సో కరెంటు తీగల కంటే మించి తగిలేటువంటి విగ్రహాలకు సంబంధించి ప్రత్యేకంగా స్పెషల్ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా పోలీసులు స్టేషన్ కాకుండా డిఎస్పీ ఆఫీస్ నుంచో, అట్లా చూస్తే ఎస్పీ ఆఫీసో, కమిషనర్ ఆఫీస్ నుంచో తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎందుకంటే ఆ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇంకొక వైపు పర్యావరణవేత్తలు వినాయకుడి మట్టి విగ్రహాలు అంటా ఉన్నారు. భవిష్యత్తులో ఆ వైపు అడుగులేద్దాం. సో ప్రకృతికి, పర్యావరణానికి ఇబ్బంది కలిగిస్తుంది పెయింట్స్, కలర్లని. దేవుడు మానవుడిని మంచిగా జీవించడానికి ఇచ్చాడు. ఆధునికత పేరుతోని సో నీటి కాలుష్యాన్ని, జల కాలుష్యాన్ని, వాయు కాలుష్యాన్ని పెంచే ప్రయత్నం చేయకుండా ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మట్టి గణపతుల్ని, మట్టి విగ్రహాలను కూడా పూజిద్దాం, ఆ విధంగా ముందుకు పోవాలి. సో దీంతో పాటు మాట్లాడేటప్పుడు హిందువుల పండుగలు వచ్చినప్పుడే వీడి గుర్తుకొస్తా ఉన్నాయి, వీళ్ళ గుర్తుకొస్తాయి అంటున్నారు. సో ఇదే సూత్రాలు ఏదైతే ఉందో ముస్లిం, క్రిస్టియన్ సమాజానికి, ఇతర మతాల సమాజానికి కూడా ఇలాంటి తరహా సూత్రాలు వర్తించుతాయని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మైకుల విషయంలో కానీ, పబ్లిక్ని ఇబ్బంది చేసే విషయంలో కానీ, లేకపోతే డీజేల విషయంలో కానీ, ఏదైతే ఉందో పర్మిషన్స్ విషయంలో కానీ, ఏ మతం వాళ్ళైనా కూడా rule is rule, rule for all. చట్టం ముందు అందరూ సమానులే, అందరూ వెళ్ళాలి. ఎవరి కార్యక్రమాలకు సంబంధించిన ఆ పర్మిషన్స్ తెచ్చుకోవాలి. ఆ విధంగా ముందుకు పోవాలి తప్పితే లేదు నేను ఎట్లనే ఉంటాను, నేను ఎట్లా చేస్తాను అనేది పద్ధతి కాదు. సో చట్టాన్ని గౌరవించు ముందుకు పోవాలని చెప్పేసి rule is rule, rule for all అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.